Punyabhoomi channel ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన ఛానల్లో పాట పాడడానికి సింగర్ మన గణేష్ వచ్చిండు. గణేష్ తోటి పాటమ్మతోటే ప్రాణం అనేటువంటి పాట పాడించుకుందాం అనుకుంటున్నా. చాలా రోజుల తర్వాత తమ్ముడు నాకు మంచి ఫ్రెండు. ఫ్రెండ్ అంటే ఇక తమ్ముడు, సొంత తమ్ముడు లెక్క ట్రీట్ చేస్తాం ఇద్దరం కూడా. కాబట్టి తమ్ముడు నేను ఇద్దరం కలిసి కాంబినేషన్లో పాట పాడాలనుకుంటాం. పాడదామా? Mixing one two three start. పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగు బంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా. రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా. ఉన్న రెండు ఎకరాలను కళ్ళా చూడలే, మా నాన్న నాగలిగర్రు బట్టి పొలమోదున్నలే. ఉన్న రెండు ఎకరాలను కళ్ళా చూడలే, మా నాన్న నాగలి బట్టు బట్టి పొలమోదున్నలే. ఉన్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం. మా అక్కను బావగొడితే మీను ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక పది ఫెయిలైపోయినా, చెప్పేటోడు లేక పది ఫెయిలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీష్ పట్టా పొందినా. పాడమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగు బంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా.